ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్సార్ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, మాజీ మంత్రి రోజా ఘాటు విమర్శలు స్పందించారు సంధించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం పార్టీ మహిళా విభాగ అధ్యక్షురాలు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణితో కళ్యాణితో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఆకర్షణీయమైన హామీలతో మహిళలను నమ్మించి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే మొండిచేయి చూపారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వంలో మహిళలు నరకాన్ని అనుభవిస్తున్నారని, ఏమాత్రం సంతోషంగా లేరని చెప్పారు. మహిళలపై అఘాయిత్యాలు, వేధింపులు సాధారణమయ్యాయని, వారంతా భయం భయంగా బతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా భద్రత కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు, మహిళా పోలీసులను తీసుకువచ్చారని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం వీటిని నిర్వీర్యం చేసిందని వివరించారు విమర్శించారు. చంద్రబాబు, పవన్ హోంమంత్రి వంగలపూడి అనితకు మహిళలు అంటే కనీస గౌరవాభిమానం లేవని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత రాష్ట్రంలో చంద్రన్న పగ, చంద్రన్న దగా, చంద్రన్న మోసం, తల్లికి పంగనామం, నిరుద్యోగులకు వెన్నుపోటు వంటి పథకాల పాలనను సాగుతుందని రోజా ఎద్దేవా చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ ఈ ప్రభుత్వం మహిళలకు మంచిని పంచేది కాదు, ముంచే ప్రభుత్వమని విమర్శిస్తున్నారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన మహిళలకు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏ పని చేయట్లేదని మండిపడ్డారు రోజా. మహిళా సాధికారత కోసం ఎంతో కృషి చేసినట్టు ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం చేసుకుంటుందని, రాష్ట్రంలో సగటున డెబ్బై మంది మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లల మధ్య మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని, ఇదే ఇదేనా మహిళా సాధికారత అంటే అంటూ నిలదీశారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఎత్తేశారు. ఆరేళ్ల బాలిక నుంచి అరవై ఏళ్ల మహిళ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అందరినీ మోసం చేసిందని విమర్శించారు. రాష్ట్రంలో దాదాపుగా యాభై వేలకు పైగా బెల్ట్ షాపులు పెట్టి ఆడవారి పసుపు కుంకుమతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. జగన్ కంటే ఎక్కువ మేలు చేశామంటూ హామీలు ఇచ్చి చంద్రబాబు, పవన్ అధికారంలోకి వచ్చారని, సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించి వాటిని ఎగ్గొడతారని వరుదు కళ్యాణి విమర్శించారు. ఈ ప్రభుత్వం మహిళలను నిలువునా నట్టేట ముంచిందని, మహాశక్తి పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేశారని, ఇప్పటి వరకు ఒక్క మహిళకు కూడా ఈ పథకం కింద మేలు జరగలేదని గుర్తు చేశారు.